ఘనంగాJAAP ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం. వంద మంది అనాథలకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు. జాప్ సభ్యులు రమణకి ఎనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం. ప్రతి సభ్యునికి అండగా ఉంటామని జాబ్ యూనియన్ ఉద్ఘాటన. Journalist association of Andhra Pradesh Visakha unit ఆధ్వర్యంలో టీఎస్ కాంప్లెక్స్లో గల అనాథ ఆశ్రమంలో మంగళవారం ఉదయం పది గంటలకు ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. యూనియన్ గౌరవాధ్యక్షులు అప్పలరాజు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సింగపల్లి శ్రీనివాస్ మరియు ప్రధాన కార్యదర్శి కీర్తన్, ఉపాధ్యక్షులు ఆదినారాయణ, కార్యదర్శులు వడ్డాది వెంకటేష్ తదితరులు కలిసి సుమారు వంద మంది అనాథలకు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేశారు. కేక్ కటింగ్ చేసి పలువురికి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా యూనియన్ సభ్యులు రమణ కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనడం వల్ల అతనికి యూనియన్ తరపు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం ఈ సందర్భంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సింగపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో ప్రతి సభ్యునికి అండగా ఉంటామని, ఇంకా అందరూ సహకారంతో ప్రతి సభ్యునికి ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయనున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సీనియర్ జర్నలిస్టు రాష్ట్ర సభ్యులు పడ్డాది ఉదయ్ కుమార్, టీవీ పదకొండు సురేష్, కనకరాజు, రాపర్తి శ్రీనివాసరావు, గురుపుట్టి శ్రీనివాసరావు, బి టీవీ ఏడు సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఆ.